ఏమండో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి మన ఛానల్ నుంచి ఇప్పుడు నేను ఒక చిన్న వీడియో అన్నమాట. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ సబ్స్క్రైబర్స్ బోల్డ్ మంది నాకు మొక్కలు ఇవ్వండి, మొక్కలు ఇవ్వండి, చామంతి మొక్కలు ఏమైనా మొక్కలు ఉంటే ఇవ్వండి అని అన్నారు. కాబట్టి వాళ్ళకందరికీ మొక్కలు ఇస్తున్నాను. అదే ఈ వీడియో అనమాట. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎవరు లైక్ చేయట్లేదు ఈ మధ్య, వీడియోస్ కూడా వ్యూస్ కూడా రావట్లేదు, అందుకే షార్ట్ వీడియోలు చేసుకుంటున్నాను. దయచేసి మీరు అందరూ నాకు ఫేవరెట్ చేయాలని మనసారా మిమ్మల్ని వేడుకుంటున్నాను, సరేనా? మరి ఇంకా ఆ వీడియోలు మనం చూసేద్దాం.
కదపు.
పట్టుకోమ్మా. ఆ, నీ బచ్చల కూర ఇవ్వండి, మొక్కలు మారుతాయి కదా, అందంగా ఉంటాయి.
మీరు తీసుకోండి వచ్చి.
ఇల్లు.
చిన్నగా చూడు,
సబ్స్క్రైబ్ అని
సబ్స్క్రైబ్ చేయండి Jogi Jagadish
YouTube
YouTube channel.
YouTube channel చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ ఫాలో అవ్వండి.
channel చూడండి, ఛానల్ ఫాలో అవ్వండి.
అలా గంట ఏదో కొట్టాలి కదా, గంట కూడా కొట్టండి.
Like, share, subscribe.
subscribe.
Thanks అండి ఉచితంగా మొక్కలు ఇచ్చినందుకు. Okay, bye.
Very very thanks.
Thank you.